చెన్నై వెళ్ళడంతోటే ఛాన్సెస్ వచ్చాయా?
ఆహా, డాన్స్ నేర్చుకున్నారు కదా, డ్యాన్స్ పాటలు అన్నీ నేర్చుకున్నారు.
అవునవునవును.
టూ ఇయర్స్ ఎటు కాని వయసులో అమ్మ గమ్మున రావు.
ఎలా అప్రోచ్ ఎలా జరిగింది? అంటే ఇప్పుడు ఇండస్ట్రీలో మీకు కూడా ఎవరు తెలీదు కదా!
ఫస్ట్ నేనే వెళ్ళాను.
మీరే వెళ్లారా?
ఫస్ట్ నేను అదే చెప్తున్నాను కదా, మామ సత్యమని మామ తాత ఉన్నారు కదా ఆయన, అమ్మ మీరు బాగానే ఉన్నారు, మీరు మదర్ క్యారెక్టర్స్ చేయొచ్చు కదా, పిల్లలు ఇప్పుడు ఇప్పుడే రారు కదా, ఏదో డ్యాన్స్ నేర్చుకుంటున్నారు, అబ్బాయి డ్యాన్స్ నేర్చుకుంటున్నాడు వాడు కూడా, మీరు ఖాళీగానే ఉన్నారు కదా, మీరు వెయ్యండి, మదర్ క్యారెక్టర్స్ వస్తాయి మీకు వెళ్తే అన్నప్పుడు నాకు తెలిసిన వాళ్ళ ద్వారా నా విజయ్ బాపినీడు గారిని కలిసా ఫస్ట్ ఫస్ట్.
ఆ! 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 అవును. ఆ! హ్మ్. హ్మ్. ఓహ్! విజయ్ బాపినీడు గారా? ఓకే. హ్మ్.
విజయ్ బాపినీడు గారి సినిమాలే చేశాను నేను మూడో ఎన్నో వరుసగా.
హ్మ్.
ఆయనది చేస్తున్నప్పుడు ఇది అక్కడ చూశారు సత్యనారాయణ గారు నన్ను, దొంగ కోళ్ళు,
ఆహా! దొంగ కోళ్ళు. ఓకే. ఓకే.
దొంగ కోళ్ళు షూటింగ్లో వైజాగ్లో చూశారు.
హ్మ్.
ఆ టైంలో సూత్రధారులు రెడీ అవుతుంది, సూత్రధారుల సినిమా
హ్మ్. రమ్యకృష్ణ గారి డెబ్యూ. ఆ!
రెడీ అవుతుంటే అప్పుడు ఒక రిచ్ మదర్ కావాలి. ఇప్పుడు ఎప్పుడు ఆయన ఒక మదర్ అంటే మన డబ్బింగ్ జానకి గారే ఉంటారు ఎక్కువ పిక్చర్స్లో, ఆయన సినిమాల్లో.
ఓకే. అవును. ఆ! అవునవును. ఆ!
ఒక రిచ్గా ఉండాలి, జమీందారిని జమీందారినిగా ఉండాలి కదా, ఒక రిచ్ మదర్ కావాలి అంటేను మా మా ఊరేనండి గుడివాడే, మా ఊరు మీ ఊరు ఒకటి అన్నాడు, మీరు తినాలి మా తినాలంటే మాట్లాడేవారులే, ఆయనది గుడివాడే కదా, అలా మా ఊరేనండి ఉంది విజయ్ దుర్గ అని వచ్చింది ఒక ఆవిడ, కావాలంటే చూడండి మీరు, రిచ్గానే ఉంటుంది అని చెప్పారంట.
ఆ! హ్మ్. <laughs> ఆ! <coughs> హ్మ్. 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 ఓకే.
చెప్పేశారు, మనకు తెలీదు.
హ్మ్.
ఒకసారి ఆయన కేకే నగర్లో ఉన్నాం మేము, కేకే నగర్ ఉంటే ఇంటి ముందుకు వచ్చేసారు కారు వేసుకుని.
హ్మ్. హ్మ్.
ఒక మేనేజర్ వచ్చాడు నా దగ్గరికి, లోపలికి ఇంట్లోకి, ఆ గుమ్మంలో నుంచున్నాడు.
హ్మ్.
ఏంటంటే సత్యనారాయణ గారు వచ్చారు మేడం.
హ్మ్.
సత్యనారాయణ ఏ సత్యనారాయణ గారు, మన ఆర్టిస్ట్ సత్యనారాయణ గారు వచ్చారు. సత్యనారాయణ గారు వచ్చారా అని గబగబ వెళ్తే ఆయనే కారులో కూర్చున్నారు.
కైకాల సు ఆ! ఆ!
అమ్మో సార్ ఏంటి సార్ ఇటు వచ్చారు, ఏంటి సార్ అంట, రండి సార్ అని, అక్కర్లే అక్కర్లా పర్వాలేదు అని కూర్చున్నారు కారులోనే.
ఆ! ఆ!
కూర్చుని నేను దుర్గా నీకోసం నేను విశ్వనాథ్ గారికి చెప్పాను, ఒక రిచ్ మదర్ కావాలన్నారు, అందుకని నీ పేరు చెప్పాను, పలానా సవేరా హోటల్ వాళ్ళే తీశారు, అసలు మెడ్రాస్లో సవేరా హోటల్ అని పెద్ద ఫేమస్, ఆ సవేరా హోటల్ వాళ్ళే తీశారు ఈ సినిమా.
ఆ! హ్మ్. ఓహ్! అవును. చాలా ఫేమస్ కదా! ఆ!
సవేరా హోటల్ ఉంది పలానా చోట, నువ్వు పొద్దున్నే వెళ్తావు ఆటోలో వెళ్ళిపోయి సవేరా హోటల్కి వెళ్ళి అడిగితే విశ్వనాథ్ గారు రూమ్ అయినా చెప్తారు నీకు, ఎల్లు రేపు కలువు అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కలిశాను వెళ్ళి, అలాగే వెళ్ళాను.
హ్మ్. ఏమన్నారు విశ్వనాథ్ గారు ఫస్టు?
మామూలు ఎప్పుడు నేను ఏ క్రేప్ చీరలు లాంటివి కట్టేదాన్ని, సిల్క్గా ఉంటాయి కదా, అదేదో రెడ్ శారీ కట్టి ఇంత బాగా జడ ఒకటి నాకు, అది వేసుకుని ఇలాగే కళ్ళజోడు పెట్టుకుని వెళ్ళాను ఆయన దగ్గరికి.
ఆ! అవునవును. ఆ! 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 మంచి ఆహ్, టాప్ హీరోయిన్‌లా కనపడుంటారు.
చూశారు చూశారు చూసి గురుదేవ్ గారు గురు గురుపాదం గారు గురుదేవ్ గారు ఒక ఆయన ఉంటారు, ఆయన అసిస్టెంట్ డైరెక్టర్, ఆయన చెప్పి ఆవిడకి డేట్స్ ఇచ్చి పంపించండి అన్నారు.
ఆ! ఆ! ఓహ్!
అంతే అంతే, ఇంకేం చెప్పలే.
చూడగానే. ఆ!
ఆవిడకి డేట్స్ ఇచ్చి పంపించను అన్నారు.
ఒక్కటే లుక్కా?
ఇదేంటారు బాబు, ఏం చేస్తున్నావు అమ్మా అన్నారు.
ఆ!
ఈయనది చేస్తున్నానండి, దొంగ కోళ్ళు అయిపోయింది, జూలకటక చేస్తున్నాను అన్న.
ఆ!
జూలకటక కూడా నేనే చేసే వెంటనే బాపినీడు గారిది చలో చలో తిరుపతి, ఇవన్నీ వరుసగా చేసే మంచి Characters అని మూడు రాజేంద్ర ప్రసాదే, Sitapati చలో తిరుపతి ఇవన్నీ చేస్తున్నా.
ఓకే. ఆహా! Super. Super. Okay. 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 Seethapathi Chalo Tirupati. హ్మ్.
అప్పటికి జూలకటక చేస్తున్నానండి అన్న.
హ్మ్.
సరే బాపినీడు గారిది అలాగే ఉంటుంది కదా, ఒక ఐడియాలు ఉంటాయి కదా ఎవరి సినిమా చేస్తుంది అనేది.
అవునవును. అవును. హ్మ్.
ఓకే డేట్స్ ఇవ్వండి అప్పటికన్నారు.
హ్మ్.
అందులో సత్యనారాయణ గారు చెప్పారు కదా, ముందు సత్యనారాయణ గారు చెప్పారుగా, ఇంకా ఏం అడగలేక నన్ను.
అంతే కదా! <chuckles> హ్మ్. అవును. సత్యనారాయణ గారు ఎలా మీకు ఈ సినిమాల ద్వారా?
దొంగ కోళ్ళు పరిచయం అయ్యారు.
దొంగకోళ్ళు. ఓకే. ఓకే. ఓకే.
పరిచయం అయ్యి కూర్చుంటున్నాం కదా బ్రహ్మానంద గారు, మేము అందరూ ఉన్నాం కదా అందులో.
అవునవును. అవును. అవునవును.
మన చచ్చిపోయారు ప్రసాద్ గారు, డాక్టర్ ప్రసాద్ గారు ఉండేవారు కదా, మినిస్టర్ చేశారు ఆయన కూడా దొంగ కోళ్ళు యాక్ట్ చేశారు.
ఆ! అవునవునవును. ఓకే.
ఆయన, నేను, చిట్టిబాబు,
అయన్నీ హిట్ మూవీస్ కదా! దొంగకోళ్ళు, జూలకటక మొత్తం అన్ని కామెడీ కామెడీగా.
చిట్టిబాబు వాళ్ళందరం కూర్చునేవాళ్ళం.
ఆ!
లంచ్ టైమో ఏదో లొకేషన్లో పెద్ద పెద్ద ఇళ్ళు కదా వెళ్ళేవాళ్ళం వైజాగ్లో.
అవునవును. అవును. అవును.
అక్కడ కూర్చున్నప్పుడు కొత్తగా వచ్చింది ఏ ఊరు అది ఇది అడుగుతారు కదా, నూతన్ ప్రసాద్ గారు.
ఆ! అంతే. ఆ!
అప్పుడు నూతన్ ప్రసాద్ గారు పడిపోలే, నూతన్ ప్రసాద్ గారు వీళ్ళందరూ ఉండేవారు.
హ్మ్. హ్మ్.
ఏ ఊరు ఏ ఊరు అనుకుంటాం కదా,
అంతేగా. అక్కడ విచిత్రం ఏంటంటే మీరు కలిసినోళ్ళు మొత్తం ఆంధ్ర వాళ్ళే.
ఆంధ్ర వాళ్ళే అక్కడక్కడ వాళ్ళే కదా.
<chuckles> అవును. అందరూ అక్కడక్కడ వాళ్ళే.
అందుకని ఎప్పుడైనా వచ్చినప్పుడు ఫస్ట్ క్లాస్ టికెట్ తీసేవాళ్ళు కదా.
హ్మ్.
వచ్చేటప్పుడు మన బ్రహ్మానందం గారు, సత్యనారాయణ గారు, ట్రైన్ అంటే ఇక ఫస్ట్ క్లాస్ అదొకటే, అప్పట్లో ఏసీలు ఏం లేవు, అందులోనే వచ్చేవాళ్ళు అందరూ.
హ్మ్. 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 హుహు. మంచి అంటే అందరూ చక్కగా సరదా కబుర్లు చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు.
బాగానే ఉండేవారు నాతో, బాగానే ఉండేవారు.
ఓకే. ఓకే.
అప్పుడు పిల్లలు ఎంతమంది ఇది అది ఏదో పిచ్చపట్టి అయ్యో మాట్లాడతారు కదా, ఏం చేస్తున్నారు అది ఇది అంటే.
అంతే. అంతే. <chuckles> అంటే వాళ్ళందరూ గూడా అప్పుడు ఇప్పుడంత పాపులర్ కాదు. బ్రహ్మానందం గారు వాళ్ళు.
బ్రహ్మానంద గారు వచ్చిన కొత్త అయినా కూడా చాలా హిట్ సినిమాలు వచ్చేసినాయి అప్పటికి.
ఆ! అవును.
అహనా పెళ్ళంటే అన్నీ వచ్చేసినాయి, బాగా ఫేమస్ అయిపోయారు, ఫేమస్ అయిపోయారు.
<chuckles> ఓకే. ఓకే. <chuckles> హ్మ్.
అక్కడ ఎక్కడ ఫైవ్ లైట్స్ అని ఒకటి ఉంటుంది, అక్కడే అక్కడ వాళ్ళ ఇల్లు.
హ్మ్. హుహు. ఎ చెన్నైలోనేనా అందరూ?
ఎప్పుడు చెన్నైలోనే వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని.
ఓకే. హ్మ్.
అసలు చాలామంది ఇళ్ళకి వెళ్తూ ఉండేదాన్ని నేను, డైరెక్టర్స్ ఆఫీసులకి వెళ్తూ ఉండేదాన్ని తిరగటానికి.
హ్మ్. ఓకే. <chuckles>
వెళ్ళినప్పుడు దగ్గరలో ఉన్నారంటే బ్రహ్మానంద గారి ఇంటికి వెళ్తాను. చిన్నపిల్లలు ఇద్దరు మగపిల్లలు, అప్పటి నుంచి తెలుసు నాకు బాగా, ఆవిడ బాగా తెలుసు, చాలా బాగా మాట్లాడతారు ఇప్పుడు వెళ్ళినా కూడా.
హ్మ్. అవును. తెలుసు. <chuckles> ఓకే. హ్మ్. నై నైస్. నైస్.
బాగా మాట్లాడు.
సో, ఇప్పుడు మరి చాలా కాలం అవుతుంది. ఇప్పుడు మీరు ఇండస్ట్రీలో లేరు. ఆఫ్‌కోర్స్ అయినా గాని పరిచయాలయితే ఉంటాయి. ఇప్పటికి ఎప్పుడైనా కలవడాలు, మాట్లాడ్డాలు, వాళ్ళ ఇళ్లలో ఏదైనా జరిగినప్పుడు వెళ్ళడాలు?
అసలు అంత ఇది లేదమ్మా. సత్యనారాయణ గారిని చూద్దాం చూద్దాం, ఆరోగ్యం బాగాలేదు చూద్దాం చూద్దాం అనుకుంటూనే ఉన్నాను, పోయారు.
అయ్యో!
ఎందుకు కోట శ్రీనివాసరావు గారిని, ఆయనతో కూడా నేను చాలా సినిమాలు చేశాను, ఆయనతో కూడా చూద్దాం చూద్దాం అనుకున్నాను, పోయారు.
హ్మ్.
అదే అంటున్నా బాబు, ఇదే మొన్న పిల్లలతో కూడా అన్నా, హరితతో ఏంటి చూద్దాం చూద్దాం అనుకున్నాను బాబు.
హ్మ్.
ఎక్కడైనా ఫంక్షన్లో కల్పించేవారు మన కోడి రామకృష్ణ గారు, కోడి రామకృష్ణ గారి సినిమా కూడా చేశాను నేను.
హ్మ్. ఆ!
కోడి రామకృష్ణ గారు, మా కోట శ్రీనివాసరావు గారు, వీళ్ళందరూ కనపడి అయ్యో విజయదుర్గా రా కూర్చో కూర్చొని అట్లా కూర్చోబెట్టుకున్నారు వాళ్ళ పక్కనే.
హ్మ్. హ్మ్.
అంత ఇదిగా ఉండేవాళ్ళు. చే సినిమాలు చేసినప్పుడు అమ్మో నిజంగా అది ఒక కుటుంబంలో ఉండేది.
హ్మ్. సిన్
చంద్రమోహన్ గారు అయితే చెన్నైలో కదా, ఆయన చూడలేకపోయినా ఆయన కూడా చాలా ఇష్టం.
హ్మ్.
నేను జూలకటక అంతా ఆయన, ఆయన తల్లినే నేను.
హ్మ్.
ఓకే.
చంద్రమోహన్ గారి తల్లి, చంద్రమోహన్కి ఆ అమ్మాయి పేరు తులసి, తులసికి మదర్.
హ్మ్. హ్మ్.
ఆయన పేరు, ఆయన భార్య ఎవరు, రమణమూర్తి గారు.
హ్మ్.
రమణమూర్తి గారు తెలుసా?
తెలుసు.
సోమయాజుల బ్రదర్, ఆయన వైఫ్.
తెలుసు. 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 ఓకే.
ఆ క్యారెక్టర్ మంచి క్యారెక్టర్.
సూపర్. హ్మ్. అంటే సినిమాల్లో లైక్ ఇప్పుడు మీరు ఇండస్ట్రీకి మీరు సినిమాల్లోకి వెళ్లారు. అండ్ పిల్లల్ని తీసుకువెళ్ళడానికి ఎప్పుడు?
ఇవన్నీ చేస్తూ ఉండంగానే పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారంటే బాగుంటారా, ఏదో ఫోటోలు మామూలు ఫోటోలు ఉంటాయి కదా, అది చూస్తే ఫోటో ఇది పెట్టుకో ఒకసారి, ఫోటో ఇది పెట్టుకుంటే మీకు ఫోటో షూట్ పెట్టుకుంటే అక్కడ అక్కడ ఒక బ్రదర్స్ ఎవరో బ్రదర్స్ ఉండేవారమ్మా, వాళ్ళు బాగా ఫోటోలు తీస్తారు సినిమా చెన్నైలోనే, అన్నీ చెన్నైలోనే.
ఫోటోషూట్. హ్మ్. ఎక్కడ చెన్నైలోనా? ఓహ్! ఓకే. ఆ!
ఒకసారి ఫోటోలు తీయించాం.
హ్మ్.
Sebastian brothers, Sebastian brothers వాళ్ళు బాగా ఫేమ్ అక్కడ అసలు, వాళ్ళతో ఫోటోలు తీయించాం, హరిత తీయించాం ముందు.
ఓహ్! హ్మ్. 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 హుహు. హ్మ్.
ఇది ఇంకా టెన్త్కే రాలేదు కదా అసలు, మెట్రికులేషన్ ఏదో అవుతుంది ఏడో ఎనిమిదిలోనే, ఎయిత్ నుంచే మెట్రికులేషన్ రాయించేసాం.
చిన్న పిల్లలే కదా! ఆ! అవును. అవునవును. ఆ! ఓహ్!
అది రేలంగి గారి మనవడు, మళ్ళీ బాబాయ్ ప్రొడ్యూసర్స్ జయకృష్ణ గారని వాళ్ళ పిల్లలు, క్యామ్ మేకప్ మ్యాన్ ఉండేవారు శోభన్ బాబు గారికి ఎవరికి వేస్తూ ఉండారు మాధవరావు గారని, వాళ్ళ అమ్మాయి, చాలామంది ఉండేవారు.
హ్మ్. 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 హ్మ్.
ఇండస్ట్రీ గీతాంజలి గారు అబ్బాయి,
హ్మ్.
శ్రీనాథ్ గీతాంజలి గారు అబ్బాయి, రామకృష్ణ గీతాంజలి వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ అబ్బాయిలందరూ మెట్రికులేషన్ బ్యాచ్
ఓకే.
ఒక స్కూల్లో.
హ్మ్.
వీళ్ళందరూ కలిసి భీమవరం వెళ్ళారు మెట్రికులేషన్ ఎగ్జామ్ రాయటానికి. అది ఎవరింటికి?
ఆ!
రేలింగ్ గారింటికి. రేలింగ్ గారి మనవడు కూడా క్లాస్మేట్ వీడికి, వీళ్ళకి.
ఓకే. <chuckles> ఓకే. ఓకే.
అత్త ఏంటో ఇండస్ట్రీ అంతా అట్లా కలిసిపోయింది.
హ్మ్. హ్మ్.
పద్మజ అని పెద్ద ప్రొడ్యూసర్ ఒక ఆయన, ఆయన పేరు రామలింగేశ్వరరావు గారు ఏదో ఉంది, దేవాలయం ఏదో శోభన్ బాబుతో దేవాలయం అని ఒక సినిమా తీశారు విజయశాంతి శోభన్ బాబు గారితో, వాళ్ళమ్మాయి పద్మజ.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు చూస్తే అందరూ సినిమా వాళ్ళ పిల్లలే ఉన్నారు.
<chuckles> ఓకే. హ్మ్.
ఇక అక్కడికి వెళ్ళి మెట్రికులేషన్ రాసి వచ్చింది. నైన్త్ టెన్త్ చదవలే, ఎయిత్ నుంచే మెట్రికులేషన్.
ఆ! ఓకే. <chuckles> సో, ఎలా అంటే ఆహ్
అంటే ఫోటోలు తీసిన తర్వాత ఇలా తీసుకెళ్ళి చూపించడం. అది ఇంకొక అదృష్టం ఏంటంటే మేము కేకే నగర్ నుంచి షిఫ్ట్ అయ్యి ఇటు వచ్చాం టీ నగర్ వైపుకి.
ఓకే.
టీ నగర్ కామ్దార్ నగర్ అని అక్కడికి వచ్చాం.
హ్మ్.
కామ్దార్ మా ఇంటి ఎదురుగుండానే చిరంజీవి గారు అరవింద్ వాళ్ళ ఆఫీసు.
ఓహ్! ఓహ్!
అసలు మా ఇంటి ఎదురుగుండానే వెళ్ళది.
ఆ!
మన తెలుగు వాళ్ళు గుడివాడంట అటు ఇటు ఆడవాళ్ళు కూడా ఉంటే వాళ్ళ పిల్లలు ఉండేవాళ్ళు, అటు ఇటు వెళ్తూ ఉండేదంటే ఎక్కడ ఎవరమ్మ మీది?
హ్మ్. హ్మ్. హ్మ్.
అరవింద్ గారు వాళ్ళు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కనిపించేదాన్ని కదా, రోడ్డు ఉంటే కనిపిస్తే ఎవరంటే ఇలా మా అమ్మాయిని ఉందండి ఫోటోలు తీయించని తీసుకురమ్మన్నారు.
హ్మ్. హ్మ్.
ఎదురుగుండా ఆఫీస్గా ఆల్బమ్ తీసుకెళ్ళా,
హ్మ్.
తీసుకురమ్మన్నారు.
<chuckles> సూపర్.
తీసుకురమ్మంటే తీసుకెళ్ళా.
హ్మ్.
తీసుకెళ్ళిన తర్వాత సరే బాగుంది. ఇక మనకి ఏమి మాట్లాడలే. జస్ట్ అప్పుడు ఎలా ఉండే అంటే మన వాళ్ళ పిల్ల ఊరు నుంచి మన గుడివాడ నుంచి వచ్చారులే, అయినా బాగానే ఉంది కదా అన్నట్టు కొత్త కదా, కొత్త ఇప్పుడు ఫేమ్ అప్పుడు రాజ్కుమార్ హీరో.
హ్మ్. ఉమ్. ఓకే, తెలుసు, రాజ్ కుమార్ గారు జూనియర్ చిరంజీవి.
రాజ్ కుమార్ కొత్తగా వచ్చాడు కదా, ఆ ఆ అబ్బాయి హీరో అందులో, హీరోయిన్ ఈవిడ, గొల్లపూడి మారుతీరావు గారు, అన్నపూర్ణ గారు, ఇలా కాంబినేషన్ బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, చాలా మంచి మూవీ అది.
ఆ, డబ్బు భలే జబ్బు.
పేరైతే నాకు గుర్తులేదు. ఆ డబ్బు భలే జబ్బు బాగుంటది సినిమా అది.
ఆ. అరవింద్ గారి సినిమా.
అవును.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.